హలో అందరికీ నమస్తే అండి. ఈరోజు మేము బీహార్ మ్యూజియం చూడడానికి వెళ్ళాము. చాలా చాలా బాగుంది. మేము బీహార్ వచ్చిన ఎన్ని రోజుల్లోని మంచి ప్లేస్ ఏమైనా చూసామంటే అది బీహార్ మ్యూజియం మాత్రమే. కాబట్టి మీరు కూడా చూసి ఎంజాయ్ చేయండి. చాలా చాలా బాగుంది.
Patna మ్యూజియంకి వచ్చాము. రైట్ సైడ్ మమ్మీ ఇంత చిన్నగా ఉండేది అప్పుడు డోర్స్. ఇప్పుడు
టెన్త్ సెంచురీ.
మంచి మాకు
రెండు కోసంబి అలా కో ఏంటిది కాపరు గోల్డ్ కాయిన్స్. ఓకే,
మరి ఎలుగుందంటే
డబ్బులు నాన్న, అప్పట్లో డబ్బులు ఇలా ఉండేవి, అప్పట్లో డబ్బులు ఇలా ఉండేవి. చంద్రగుప్తుడు కాయిన్ టూ, ఇవేమో చంద్రగుప్తుడు, చంద్రగుప్తుడు అంటే రాజులు అన్నమాట, పూర్వపు రాజులు ఆడినప్పుడు ఇవన్నీ.
నేను చూసాను చూ లెవెన్లో అన్నాను.
ఆ, చూడు, ఆ, ఇది బుద్ధ విగ్రహం ఎప్పటిది? ఇది bronze Roy eleventh century.
Eleventh century
Lohi నువ్వు కాళ్ళు ఈడ్చుకొని నడిచేవాడు తంతని చెప్తున్నాడు, బుర్ర కొడుతున్నాడు గట్టిగా.
daddy, seventh century Buddha.
ఆ, ఇది అక్కడ
విజయ్, ఇవేంటమ్మా
ఇవి బ్రోంజ్ విగ్రహాలు లెవెన్త్ సెంచరీవి, సిక్స్టీన్త్ సెంచరీవి తవ్వకాల్లో బయటపడినవి అన్నమాట ఇవన్నీ.
ఇవి? అయినా తవ తవ్వకాలు బయటపడినవా?
లెవెన్త్ సెంచరీవి
Daddy Balaram
ఇగో నలంద
ఫిమేల్ డైటీ.
Lokananta Marichi
ఏది Nalanda నుంచి దొరికింది అది కాళీమాత విగ్రహం.
డాడీ, ఇది తెలిసి
ఉమ్.
మరీచి.
ఎప్పుడో ఎప్పుడో
మారీచి మారీచి ఉమ్.
ఎప్పుడు ఎప్పుడో డాడీ అప్పుడు చెక్కి వాళ్ళుగా అప్పుడు
మారీచి అమ్మవారు చూడు ఎలాగుందో. పూర్వం అమ్మవార్లు ఇలా ఉండేవారు.
ఫీమేల్
అయితే మారీచి నలందలోంచి వచ్చిందండి బయటికి ఇది.
మమ్మీ
అప్పుడు పూర్వం విగ్రహాలు ఇలా ఉండేవి.
ఇది ఫైట్ కోసం యూజ్ చేసేది కత్తి,
అంటే
అప్పుడు కత్తులు యుద్ధాల్లోనే రాజులు వాడేవారు కదా.
కత్తులు. ఏనుగు దంతంతో ఉంది ఇది. ఓకే, లోహి కాళ్ళు
డంబులా
అవి డంబల్స్, అప్పుడు వాడేవారు డంబల్స్ ఇవి. నాలుగు వేల ఏంటి నాలుగు లక్షల ఇయర్స్ నుంచియా?
అంటే ఒక్కొక్క ఒక్కొక్కటి, ఆ, అంటే మొత్తం హిస్టరీ అంతా అప్పటి నుంచి ఉండేది అంతా.
ఓకే,
గుప్తులు వాడిన కాయిన్స్ ఇవి.
ఇది బీసీఈ సిఈ.
వర్ధన పాల
అంటే బిఫోర్ క్రైస్ట్.
After Christ.
Mughal British
Mughals ఉన్నారు.
కోహినూరు కిరీటం అది.
ఆ, ఉమ్, అది మహారా అది బ్రిటిష్ ఎంపైర్ తాలూకా క్రెడిట్ కిరీటం.
ఇండిపెండెన్స్ ఇక్కడ వచ్చిందే,
ఆ,
last independent.
independence సరికి ఇచ్చారు. ఇది మొత్తం అంతా ఇండిపెండెన్స్ ముందు ఇదంతానా.
Mummy
అమ్మా లోకేశ్వర అమ్మవారు,
లో లోకేశ్వర
లోకేశ్వర అమ్మవారు.
Lokeshwara okay, nine ninth century.
అమ్మవారా? ఇవి బొమ్మలా?
ఇప్పుడు ఇది ఇరవై ఇరవై నాలుగో శతాబ్దం ఇది. అది నైన్త్ సెంచరీలో అది.
కాయిన్స్
ఇరవై ఒకటో శతాబ్దం.
కూర్చొని చూడండి.
ఏంటి షేప్స్ లో ఉన్నాయి
ఇవన్నీ కూడా ఒకప్పుడు ఇవన్నీ ఒకప్పుడు డబ్బులుగా వాడేవారు అన్నమాట కాయిన్స్.
కాయిన్స్ అప్పుడు అర్ధన ఆనాలు అని
డాడీ? అది కాదు, అది కాదు, ఈ స్క్వేర్ షేప్ ఇలాంటి షేప్స్ ఎందుకున్నాయి?
జస్ట్ ఇంట్లో పెట్టుకుని డెకరేటివ్ ఐటమ్స్ ఇవి. అది ఎప్పుడుది? నోస్ రింగ్ నైన్టీన్త్ సెంచరీది.
నైన్త్ సెంచరీది నైస్
నైన్టీన్త్ ఇది ట్వంటీ ఫస్ట్
తర్వాత
రింగ్స్,
సెంచరీ.
బ్యాంగిల్స్, అవి బ్యాంగిల్ గాజులు, బ్యాంగిల్ కాపర్, గార్గాన్, బుర్మా, రాంచ్.
గాజులు అలా అలాంటి గాజులు వాడేవారు అప్పుడు.
ఇదేదో వింతగుంది.
అవి బ్రాస్లెట్స్.
బ్రాస్లెట్.
బ్రాస్లెట్స్ చేతులకు వాడుకున్న బ్రాస్లెట్స్ అవి నవ్వి.
బ్రాస్లెట్స్ పిల్లలు ఆడుకోవడానికి ఇంట్లో పెట్టుకునేవి. ఆ టైంలో చేసిన బొమ్మలు, దేవతా బొమ్మలు ఇవన్నీ కూడా సూపర్స్.
ఇప్పుడు అంతా ప్లాస్టిక్ ఐటమ్సే కదా ఉన్నాయి, అప్పుడు అలా చేసి ఆడుకునేవారు.
అప్పుడే రాళ్ళతోటి మట్టులతోటి.
విష్ణుమూర్తి విగ్రహం విరిగిపోయింది ఏంటండి ఇది?
అవును, తవ్వకాలను తీశారమ్మా. అవి నాశనం నాశనం చేసి పడేసిన పద్మ పద్మపాణి పేరు
ఆహా, తవ్వకాలు తీసినవా?
పద్మపాణి అవలోకి
Avalokiteshvara, Padmapani Avalokiteshvara, seventh century, ఏడో సంవ సెవెంత్ సంవత్సరం అంటే ఏడో శతాబ్దం.
Seventh century
विद्यालय आठवीं शताब्दी में पालवंशी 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 सम्राट धर्मपाल द्वारा स्थापित विक्रमशिला विश्वविद्यालय।
పంచ
उस समय कौन सा ये विश्वविद्यालय मीन्स యూనివర్సిటీ,
it's biggest
university, విశ్వవిద్యాలయం యూనివర్సిటీ అండి.
విక్రమశిల యూనివర్సిటీ అనమాట ఇది.
university.
Okay, next Angaraj. Gangaraj ఇక్కడ మందార్ పర్వత్. మందార్ పర్వత్ ఏంటంటే ఇదిగో మందార్ పర్వత్ అంటే ఇది. ఎప్పుడైతే దేవతలకి ఋషులు, రాక్షసులు దేవతలు దీనికోసం ఫైట్ చేశారో అమృతం కోసం, ఆ పర్వతం ఇక్కడ ఉంది.
సముద్రంలోని
ఎక్కడ?
బీహార్లో
బీహార్లో ఉంది, జార్ఖండ్లో ఉంది ఇది మందార్ పర్వతం.
మందార్ పర్వతం.
దాని తాలూకా గీతలు ఇది. ఈ గీతలు ఉన్నాయి చూసావా? అప్పుడు ఇలా రుద్దారన్నమాట, పామును పెట్టి పామును పెట్టి రుద్దారు కదా, ఇగో ఇలా రుద్ద దీన్ని ఇలా రుద్దారన్నమాట పర్వతాన్ని.
పామును పట్టుకొని ఇలా ఇలా రుద్దుతారు కదా అది.
ఇది పర్వతం కాదు, ఇది జస్ట్ ఒక drawing, but this is the పర్వతం.
ఇదేంటి మరి
ఇదే పర్వతం. పర్వత తాలూకా బొమ్మ అదే పెట్టారు.
ఇక్కడ ఉంది?
ఆ విష్ణువు అప్పట్లో ఇచ్చేసారు అనమాట. ఓకే, ఇదంటే లాచువార్ లాచువార్
లా లచువార్. जम जमुई जमुई का यह गांव एक विशाल जैन मंदिर तथा धर्मशालाओं के प्रसिद्ध है।
जमुई का यह गांव एक विशाल जैन मंदिर तथा धर्मशाला के लिए प्रसिद्ध है। जैन मंदिर हमारे।
Mommy, Daddy, it was built in eighteen fifty-seven,
Okay.
నెక్స్ట్ హో గయా
అది
ముంగేర్ కా ఖిలా. ఖిలా అంటే రాజుల ఫోర్ట్ అన్నమాట.
ఫోర్టా?
ముంగేర్లో ఉంది, ముంగేర్లో.
ముంగేర్ ఇక్కడే బీహార్లోనే ఉంది అది కూడానా?
ఆ, అది కూడా అక్కడే ఉంది.
ఇదేంటి?
ఫోర్ట్ తాలూకు కిందన అండర్ గ్రౌండ్ లో ఉంటుంది ఫోర్ట్ ఇది.
ఆహా, కింద అండర్ గ్రౌండా?
అండర్ గ్రౌండ్స్ కూడా ఉంటాయి కదా.
మొత్తం ఫొటోస్. ఇది ఫోర్ట్ అన్నమాట. వాళ్ళ తాలూకు సమాధులు, రాణి రాజు తాలూకు సమాధి సమాధులు. ఇది శ్రీ శృంగి శృంగిరిక శృంగి
అమ్మ, నాకు కూడా పట్టలేదమ్మా.
లో బుజ్జి, లోహిత్ క్లిక్ చేస్తాడట, క్లిక్ చేయనివ్వమ్మా.
క్షేత్రం చేయని చెవి
ఎంతసేపు మీరే క్లిక్ చేస్తుండ్రు, ఇప్పుడు వచ్చి చేయనివ్వట్లేదట.
ఇప్పుడు చేయి. చెప్పు.
Shringiri.
Lohit, నువ్వు చదువు అమ్మా అది.
Shringiri. Shringiri peak part of the
Kharagpur.
Kharagpur group group
Kharagpur gra- Group. Group of hills is associated
associated
associated with sage Shringi. Shringi Rishi from the
Hindu Hindu Rama
Hindu Epic. Epic Ramayana has it the the saying at the ancient of King Dasarath Dasharat.
Who wanted to bless her with children.
Who wanted to bless her with children conducted
Children conducted a spectral
Bihar.
ground floor ఇంకా గ్రౌండ్ ఫ్లోర్ కూడా ఉందా?
ఇదేటండి?
అంటే దీని తాలూకు ప్లాన్ రా.
ఆ, ఇది museum సంబంధించిన ప్లాన్ ఇది మొత్తం గనా మొత్తం అంతా బీహార్లో మంచి ప్లేస్ అని చూసేది ఇదేనండి.
ఈ గ్రౌండ్
బీహార్లో చూసే మంచి ప్లేస్ అంటే ఉంది ఇదే.
నా టికెట్ ఎక్కడ ఉంది?
డాడీకి ఇస్తాం కదా టికెట్. హిస్టారికల్ క్లారిటీ ఏంటిది?
ఉందా?
ఇదేంటి కొండ? అప్పుడు నిల్వ చేసుకున్న కొండలు అన్నీ ఇవి వంటలకు యూజ్ చేసే కొండలు చేసి
వంటలకి యూజ్ చేసుకున్నా చేసి అక్కడ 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 గో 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 చూడండి. By making tools from stones over పెట్టారు అట్లే.
ఉమ్, ఎంత జాగ్రత్తగా దాచారు.
కింద నుంచి పై వరకు ఉంటుంది. ఎప్పటి నుంచి మనం స్టార్ట్ చేసాను,
ఆ మనుషులు ఎప్పెలా స్టార్టింగ్ ఎలా పుట్టారు, ఎలా పెరిగారు, ఇప్పుడు ప్రెజెంట్ ఎలా ఉన్నారు కూడాను.
ఎలా ఇప్పుడు ఎలా ఉన్నారు. These are the stone stone year. అప్పట్లోని రాతి యుగం తాలూకు ఇవన్నీ కూడా రాతి యుగం అంటే మనిషి ఈ రాళ్ళతోటి ఆయుధాలు తయారు చేసుకునేవారు అన్నమాట.
రాతి యుగం.
ఓకే, ఇవి ఇక్కడ ఉంటాయి. Three thousand five hundred years అయిపోయింది.
ठीक है.
ప్యాలెస్ జంతువుల్ని చంపి అవి తినేవారు అనమాట.
ఇప్పుడు కత్తులు కర్రలు గట్ట ఉండేవి, అప్పుడు రాళ్ళతో అన్ని చేసేవారు.
తోటి కటింగ్ చేసేవారు. ఈ షార్ప్నెస్ ఉన్నాయి కదా, వాటితో కట్ చేసేవారు. ఇక్కడ రాసి ఉండే the showcase represents early human life based on on stone tools from Paleolithic age. During the Paleolithic age Paleolithic age early human bonded together into small societies such as bands.
Early humans bonded together into small societies.
They served by the gathering plants.
Survive.
వంట మన వంట చేసుకోవడానికి మన దీన్ని సనికాలు అంటాం కదా.
ఇప్పుడు grinder,
ఇప్పుడు ప్రజెంట్ గ్రైండర్లు వాడుతున్నాము, ఇవన్నీ సన్నికాలు.
present grinder present grinder
ఇప్పుడు present grinders, present generation grinders
stones.
The showcase
ఆ టైంవే అప్పట్లో ఉన్న స్టోన్స్ తాలూకు రకాలే.
అంటే రకరకాల స్టోన్స్ లోనే డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ లో ఉంటాయి కదా చేసి, వైట్ వి పింక్ వి కలర్లు మనకి చాలా రకాలు కనిపిస్తుంటాయి స్టోన్స్ లో కూడా.
Brown, orange లో కూడా.
తర్వాత వీటిని ఇలా షార్ప్గా తయారు చేసుకుంటేవారు అనమాట యూజ్ చేయడానికి. అంటే ఒక్కొక్క దగ్గర నుంచి డెవలప్మెంట్ చేసుకుంటూ వస్తున్నారు.
అంటే
ఓకే, ఈ డెవలప్మెంట్ చేసుకునే దానికి ఇలా ఆ అక్కడి నుంచి నెమ్మది నెమ్మదిగా నెమ్మదిగా వాటిని డెవలప్ డెవలప్ చేసుకుంటూ ఈ టైప్గా చేసుకున్నారు.
దాని నుంచి ఇలా
Wow.
World there were several cultural which which were based on the use of copper and stone implementation such as culture is called Chalcolithic and the name indicates during the
ఇది కాపరా.
నెమ్మది నెమ్మదిగా యూజ్ చేయడం ఎలా డెవలప్మెంట్
అప్పుడు వాడే గిన్నెలన్నీ నా చూడు ఇవి
చూడు. ఓకే, ఇవన్నీ కూడా బోన్స్ తోటి వాటితో తయారు చేసుకునేవి, స్టోన్స్ తోటి బోన్స్ తోటి. The particles of the items. Okay, పైన చేతులు వేయకండి అన్న, పాపం తుడుచుకుంటున్నారు చూడండి. ఇవి ఆయుధాల కింద తర్వాత తర్వాతగా ఆయుధాలు తయారయ్యాయి. ఆయుధాలు తయారయ్యాయి. ఎలాంటి అంటే కాపర్ మెటీరియల్ తోటి తయారు చేస్తున్నారు అన్నమాట. అవును, ఆయుధాలు దాన్ని యూజ్ చేసేవారు. రాళ్ళని రాళ్ళతో తర్వాత షార్ప్నెస్ చేసుకుని వాటి నుంచి కాపర్ మెటీరియల్ అన్నీ వచ్చేవి కదా. So developing each day to each day.
These all are wood.
Woods
same ఇవి ఎక్కడ ఉన్నవి సేమ్ ఇవి ఇవన్నీ బోన్స్ తయారు చేసినవి ఉన్నాయి.
బోన్స్తో తయారు చేస్తుంది. ఇవన్నీ చూస్తాను తెలుసుకుంటుంది.
అవును, bones
బోన్స్తో తయారు చేస్తారు అన్నమాట ఒక్కొక్కటిగా. అది ఏనుగు బొమ్మ, ఏనుగు బొమ్మ, మనిషి బొమ్మ, వినాయకుడి బొమ్మ అలా. Okay, so what are this the Indus code.
Very tiny drawings.
ఇవి అంటే ఒక్కొక్కరికి ఒక్కొక్కటి ఇస్తే చూడు, ancient civilization from around the world development develop చేసుకున్నారు ఇక్కడికి. ఒక చిలక అంటే ఒక ఇది అని అర్థము, పక్షి అంటే అలాగా, ఒక మనిషి నడిచి వెళ్తుంటారు. These are the Egypt languages. Okay, So అలా మనకి కూడా
Egyptian. Daddy ఒకసారి చూడొచ్చా? ఇవన్నీ మెటల్స్ ఉన్నాయి.
ఉమ్,
They all look like metals. I don't think that they are metals.
um.
ఇవి డబ్బులు అనమాట. ఈ షేప్ పెట్టి దీని అమౌంట్ అనేది మెన్షన్ అవుతుంది మనకి. ఇప్పుడు ఇది వన్ రూపీ, ఇది ఫైవ్ రూపీస్, ఇది హండ్రెడ్ రూపీస్, టెన్ రూపీస్ అలా అనమాట. The displayed coins are punch marked, చేతులు పెట్టకూడదు నాన్న. Marked coin which are dated fifth second centuries B C E, imperial punch marked coins. Magadha Maurya with several symbols. The provenance of the coins is Mohalla Golakpur, Patna. Okay, నా వాటి పెట్టి దాని వాల్యూ ఉంటుంది.
Daddy,
వన్ రూపీకి ఎలాగ ఉంటుంది? వన్ ఉంటుంది. ట్వంటీ రూపీస్ కాయిన్ ఎలాగ ఉంటుంది? ట్వంటీ ఉండి ఒక్కొక్క కాయిన్ ఒక్కొక్క టైప్, అదే మోడల్ అనమాట.
డాడీ ఒకసారి రాయలు
నాగాస్, నాగాస్ వాళ్ళ సింబల్స్ అనమాట. Naga, the snake worships communicates of incident India occupancy and important places in India history. Okay, the showcase is the in the Mahan Mahajanpada section displays uh, votive tank, amulet, ladle, sing bell, games, man skin.
Planet name. Game.
ఇవన్నీ ఆడుకున్న ఆట వస్తువులు.
Rubber.
ఇవి దండల కింద యూజ్ చేసేవారు. ఇవి కూడా స్టోన్సే, స్టోన్స్ తో తయారు స్టోన్స్ లో తయారు చేసి ఆర్నమెంట్స్ తయారు చేయడం మొదలు పెట్టారు.
ఇవి స్టోన్స్ కూడా దండలాగా.
ఇప్పుడు ఇవి jewellery.
Daddy చిన్నపిల్లలకి.
అదిగో, history evidence ancient Indian jewellery have been found since the ancient times. Jewellery has been an important component of the India life.
Daddy.
Understand?
మనకు జ్యువెలరీ రెడీ అవ్వడం కూడా స్టోన్స్ నుంచే.
మొత్తం అన్ని stones. Votive stupa with four inches and which Buddha is shown in different postures. The provenance of the image in Nalanda. మొత్తం తిరగచ్చు, ఒక్కొక్కటి ఒకలా. Sixteen thirty four, sixteen నెమ్మది దానికి ఒక్కొక్క మోడల్ ఒక్కొక్క types of Buddha's
types of Buddhas ఒక్కొక్క దగ్గర ఒక్కొక్క రకంలో ఉంది బుద్ధ.
It is a terracotta female figurine. The object has concave circular earrings with wheel design impressed. Her breasts are modeled continue.
ఇక్కడ నుంచి దైవత్వం అంతానా.
దైవత్వం స్టార్ట్ అవుతుంది, స్పిరిచువల్ అవేకనింగ్.
Bihar నుంచి కదా స్టార్టింగ్. Buddha is Buddha is the భూమి
బుద్ధుడు పుట్టింది ఎక్కడ?
Buddha
పర్ష ముద్ర. గయాలో కదా నాన్న పుట్టాడు Buddha. Buddha was born in Siddhartha Gautama around the sixth century B C in Kapilavastu. ఎక్కడ Kapilavastu? In present day Nepal. నేపాల్లో పుట్టాడు.
నేపాల్లో పుట్టారు ఇతను.
నేపాల్లో పుట్టి ఇక్కడికి వచ్చాడు. ఓకే నాన్న,
the birth of Buddha from the Anara art. Buddha
this is the example of Buddha and worshipper in Gandhara art.
This is the
Gandhara
Buddha shows
you
Buddha shows with his disciples.
This is example of Buddha and worship worshipper in
Gandhara art, Gandhara.
Gandhara.
Gandhara art. Buddha shows with his discover
Buddha shows his
at on the either side the cover.
is on either side the
చాలా వరకు మొఘల్స్ ద్వారా నాశనం చేయబడ్డ విగ్రహాలు ఇవన్నీ కూడా, వాటిల్లో మిగిలిపోగా దొరికినవి ఇవన్నీ కూడా.
అప్పుడు చాలా వరకు మనకి
The Bodhisattva of further future Buddha standing on a square pedestal. His left arm is the akimbo. ఇక్కడ
This of Gandhara art is those of completed.
అన్న
తెలుగు
అన్న
అన్న.
There
Ajanta, I think Ajanta is Tara. Tara is the mother of liberation and represents the virtues of the achievements and success in the world. In Tibetan Buddhism, she is regarded as the Bodhisattva of.
आपके पास तो कितना अच्छा चांस है कि आपका पापा bihar में नौकरी कर रहे हैं या जो भी है, और आप bihar में पढ़ रहे हैं। तेलुगु तेलुगु तो जो आपको बोलना है अपना भाषा बोलोगे ही बोलोगे, तो कम से कम यहाँ रहते रहते आप बिहारी भाषा बोलना सीख जाओ। तो कभी कहीं नौकरी नाकरी करने के लिए चाहे बिजनेस करने के लिए भोजपुरी भाषा जानेंगे तो आपको दिक्कत नहीं होगी। नहीं तो पूछो पापा से कितना दिक्कत होता है।
ఇక్కడ విగ్రహాలన్నీ బుద్ధుడికి సంబంధించినవి ఉన్నాయి ఇక్కడ.
తెలీదా? అదిగో అక్కడ
Buddhism, four teaching of Buddhism and Jainism. Buddha Mahavir, Mahavira, Buddha and Mahavira were royals who were gave up their lives of privilege to seek spiritual truth. Both men were followed by the rich and poor, kings and commoners, men and women alike. Their teaching encouraged followers to reject the existence of creator God. Both Buddhists and Jain accept the doctrines of karma and casualties and samsara are the theory of rebirth. The highest going for the two religions is nirvana or moksha, liberations from the cycle of rebirth.
Mahavir అంటే
మహావీర్ బుద్ధులు కాకుండా జైనుల్ని మహావీరులు అంటారు వాళ్ళు.
అవునా? ఇదేటమ్మా తల తీసారు?
పట్టుకుపోయారమ్మా,
పట్టుకు వెళ్ళిపోయారు అప్పుడు.
దొరికి దొరికినట్టు పెట్టారు. స్తూపాలు, ఆకృతులు.
గంటలాగా ఉన్నాయి కదా, గంటగా ఆ పై వల్ల గంటలా ఉన్నాయి.
వాళ్ళకి ఇవి కదా.
ఏంటి దానికి ఒక్కో దానికోసం ఎక్స్ప్లెయిన్ చేసి రాశారు అందులోనే.
Bodhi tree, Vajrasana.
చక్ర.
చక్రం.
ఆగాక.
ఇది
చిత్ర చిత్ర చిత్ర.
ఛత్ర.
ఆగు, నేను క్లిక్ చేస్తాను. క్లిక్ చేస్తాను. అక్క, అది అయిపోయింది. ఎప్పుడో చూసాను.
బుజ్జి, పైవన్నీ ఇవన్నీ ఏంటండి? ఓయ్, అప్పుడంటే ఏంటంటారు, వేట్లో ఏంటంటారు కదా, ఏమంటారు, బాణాలు, ఈట్లు ఈట్లు జెసి. అప్పుడు చూడు, ఇలా ఇస్త్రీవారు కదా యుద్ధాల్లోని, ఇవి వీటితోనే.
దీంతో ఇలా పట్టుకో.
Magadha becomes an important kingdom. Magadha సామ్రా మగధ సామ్రాజ్యం, మౌర్య సామ్రాజ్యం అనేవారు కదా.
Magadha. డాడీ, అక్కడ టికెట్స్ కావాలి డాడీ.
మరి ఎక్కడ పడేస్తాను? వీలు తీయొద్దు అన్నాడు కదా, మళ్ళీ చెప్తే చెప్పలేదు.
డాడీ.
చూద్దాం.
శాంతి స్తూపం, Ashok pillars.
కళింగ వారిలోని ten thousand which were engraved of pillar and rock.
నా పేరు
హెచ్ అది మెంట్లో.
హెచ్ కంటే సరే.
అవునా?
ఓకే. హై. ఓ, ఓకే ఓకే. మమ్మా, ఎక్కడ చేయాలో అర్థం కావట్లేదు.
ఎక్స్ప్లోర్ గుప్తా కాయిన్. ఇది ఎప్పుడు సముద్రగుప్తుడు ఉన్నప్పుడు, ఏయ్ ఇటా, సముద్రగుప్తుడు ఉన్నప్పుడు ఇది యూజ్ చేస్తారన్నమాట. ఈ కాయిన్స్ యూజ్ చేసేవారు, అంటే డబ్బుల ప్రకారం, డబ్బులకు బదులుగా. తర్వాత ఎవరు? Samudragupta three hundred thirty five నుంచి త్రీ హండ్రెడ్ సెవెంటీ ఫైవ్ వరకు వాళ్ళు యూజ్ చేసిన కాయిన్స్ ఇవి. Okay, gold dinar issued by Chandragupta.
Chandragupta.
Chandragupta two, Chandragupta one, two, three అలా ఉండేవారు రాజులు, వాళ్ళ పేర్లు. ఓకే, రెండో చంద్రగుప్తుడు, మూడో చంద్రగుప్త. తర్వాత చంద్రగుప్త టూలో త్రీ హండ్రెడ్ సెవెంటీ ఫైవ్ నుంచి ఫోర్ హండ్రెడ్ ఫోర్టీన్ వరకు యూజ్ చేసింది ఇది. ఓకే, తర్వాత Kumar Gupta one, Kumar Gupta one four hundred fifteen నుంచి ఫోర్ హండ్రెడ్ ఫిఫ్టీ ఫైవ్ వరకు యూజ్ చేసింది ఇది.
డాడీ, ఇది వెనకాల ఎలా ఉంటుంది చూద్దాం.
తర్వాత కుమార్ గుప్తా వన్ మళ్ళీ ఫోర్ హండ్రెడ్ ఫోర్టీన్ నుంచి ఫోర్ హండ్రెడ్ ఫిఫ్టీ ఫైవ్ వరకు యూజ్ చేసిన కాయిన్స్ ఇవి.
డాడీ ఒకసారి వెనకాల చూద్దాం.
సేమ్ ఉంది, రెండు వైపులా ఒకేలా ఉంది. ఓకే, ఇది Skandagupta four hundred fifty five నుండి ఫోర్ హండ్రెడ్ సిక్స్టీ సెవెన్ వరకు ఆయన రన్ చేశాడు. అప్పుడు ఆయన యూజ్ చేసిన కాయిన్స్ అన్నమాట. ఓకే, వెనకాల సేమే ఉంటుంది నాన్న.
డాడీ ఒకసారి వెనకాల అన్ని
చంద్రగుప్త వన్ త్రీ హండ్రెడ్ మళ్ళీ ఫస్ట్కి వచ్చింది. ఓకే, సెలెక్ట్ లైఫ్ స్టైల్ లైఫ్ స్టైల్ అనమాట. అన్నమాట. ఏమంటారు వాటిని అంటే
చైర్ వెనకాల ఉంటాయి కదా
డిజైన్స్ అవి.
అది కాపర్. అది ఏ డబ్బులు తీసుకో, ఇవి ఇవి
ఏ కాయిన్స్.
తీసుకో తీసుకో.
ఓహో, అంటే చిన్న డబ్బులు అనుకున్నాను నేను.
ఇది ఏనుగు మీద పెట్టుకుంటా.
ఇప్పటి వరకు వీడియో మొత్తం చూసారు కదా, అవన్నీ కూడా. దాని తర్వాత వచ్చినవన్నీ కూడా ఫొటోసే, చాలా బాగుంటాయి. అంటే వీడియో తీయడానికి అనుగుణంగా లేనివన్నీ కూడా ఫోటో క్లిక్ చేశాను. ఇప్పుడు ఇక్కడ మనం చూసేవి ఇది బ్రహ్మి లాంగ్వేజ్ అంట. మన పేరు కొడితే ఆ లాంగ్వేజ్లోకి మనకి ఎలా రాయాలనేది వస్తుంది. ఇందాక చెప్పాను కదా, ఫోటో తీయడానికి అనుగుణంగా లేనివన్నీ కూడా ఇలాగ, అదే వీడియో తీయడానికి అనుగుణంగా లేనివన్నీ కూడా ఫోటో తీ తీశాను. అక్కడ సెక్యూరిటీ వాళ్ళు ఒప్పుకోలేదన్నమాట, మేడం ఎక్కువ తీయకండి వీడియోస్ అవి అని, ప్రాబ్లం వద్దని, అందుకే కొద్దిగా చేశాను. ఇవన్నీ రాయాలన్నమాట. అప్పుడున్న స్థలాలు అన్నీ ఇరిగిపోయినవన్నీ తీసుకొచ్చి జాగ్రత్తగా పెట్టారనమాట. ఇక్కడ ప్రతి ఒక్క చిన్న వస్తువు కూడా తీసుకొచ్చి చాలా జాగ్రత్తగా దాశారు. ఇవన్నీ స్తంభాలు.
ఇవన్నీ ఈ స్తంభాలు అప్పుడు ఎంత లావుగా అన్ని రాయితోనే ఉన్నాయి ఇవి కూడా. పదండి ఇప్పుడు మనం రీజనల్ ఆర్ట్ గ్యాలరీలోకి వెళ్దాము. అక్కడికైతే మొత్తం అన్ని పెయింట్స్, వాళ్ళు ఇక్కడ బీహార్కి సంబంధించిన వాళ్ళు చేసిన బొమ్మలు చాలా రకరకాలుగానే ఉంటాయి. చాలా బాగున్నాయి చూడండి. ఈ పెయింటింగ్ ఇది ఎంత బాగున్నాయో ఇవి కూడా. ఇది మొత్తం అంతా మధుబాని పెయింటింగ్స్. ఇది రామాయణం మొత్తం ఉంటుంది. ఇది దీనికోసం ప్రత్యేకంగా ఒక వీడియో చేసుకుందాం మనం. ఇప్పుడు ఇది చూపిస్తున్న ఫోటో ఇప్పుడు రాబో రాబోతున్న కాలంలోని ఆల్రెడీ ఇప్పుడున్న museum ఇంకా రీమోడల్గా చేస్తున్నారు అనమాట. దానికోసం ముందుగా డెమో చేసి పెట్టారు. చూస్తే museum ఇలా ఉంటుందన్నమాట. ఇక్కడ చూడండి బంతిపూలు కనిపిస్తున్నాయి. అక్కడ వెనకాల ఒక డిజైన్ ఉంది. అక్కడ అంబేద్కర్ గారి విగ్రహం ఉంది. దానికి ఒక డిజైన్ లాగా వస్తుంది అనమాట. అక్కడ లైటింగ్ ఫోకస్ వచ్చి అక్కడ అంబేద్కర్ విగ్రహం ఫోటో విగ్రహం మీద షాడోలో వస్తుంది. దాని తర్వాత ఇక్కడ చూడండి, ఇది ఇవన్నీ ఫ్రిడ్జ్లు మన ఇంట్లో వస్తే వాడు వాడుకున్న వస్తువులు ప్రతి ఒక్క ఐటెం కూడా ఇందులో పెట్టి ఒక సర్కిల్లా తయారు చేశారు ఇక్కడ. ఇక్కడ చూడండి ఈ స్టాచ్యూస్ ఎంత అందంగా ఉన్నాయో. ఇవన్నీ చైనా నుంచి తయారు చేయించి తీసుకొచ్చి ఇక్కడ పెట్టించారంట. తర్వాత కిడ్స్ గ్యాలరీలోకి వెళ్ళిపోదాం. పిల్లలు ఎలా ఆడుకుంటారో చూడండి. ఇక్కడ నుంచి అన్ని పిల్లల ఫొటోసే. ఫోటోలు చూసి ఎంజాయ్ చేయండి. చాలా మంచి మంచి డిజైన్స్ ఉన్నాయి పిల్లలకి ఫోటో తీయడానికి, చాలా బాగున్నాయి.
పూర్వంలో ఎలా ఉండేది అన్నది ఇక్కడ బాగా చూపించారు. నాకు అవకాశం ఉన్నంత వరకు మొత్తం అన్ని చూపించడానికి ట్రై చేశాను. ఇంతవరకు చూసినవన్నీ కూడా మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much all of you.